హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ మేము కడప నుంచి కాజీపేటకు బయలుదేరుతున్నాము. ఇక్కడ నాగనాథేశ్వర స్వామి ఆలయం ఉందన్నమాట. ఇది గొప్ప పురాతన శివాలయము. దాదాపు 800 సంవత్సరాలు కలిగిన పురాతన ఆలయము. ఈ కొండపైకి దాదాపు 1000 స్టెప్స్ ఉన్నాయన్నమాట ఎక్కి పైకి రావడానికి. మేము రోడ్డు మార్గం గుండా వచ్చాము. రోడ్డు మార్గం కూడా ఉంది. ఇదే ఆ గుడి అనమాట. ఇక లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని వచ్చిన తర్వాత దీపాలు పెట్టాలనుకున్నాము. ఇది మన కడప నుంచి దాదాపు 30 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. కాజీపేట నుంచి అయితే 4 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది అనమాట. ఇక్కడికి మామూలు టైంలో అయితే ఆటో సౌకర్యం ఉంటుంది. ఇదే ఆ గుడి. మనం ఈ విధంగా ఒక కొండ పేటులో ఉంటాడనమాట. ఈయనే ఆయన స్వామివారు, స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారు అనమాట. ఇక్కడ ఒక పెద్ద సర్పము ప్రతిరోజు ఇక్కడ స్వామివారిని చుట్టుకుని ఉంటుందంట. లోపలికి పూజారులు వచ్చేటప్పుడు ఘంటానాదం చేస్తూ అలాగే శంఖాన్ని ఊదుతారు. అప్పుడు ఆ పాము వెళ్ళిపోతుందంట. Subscribe and follow.